హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య థర్డ్ ఓడిఐ జరిగింది కదా. సో ఈ మ్యాచ్లో కూడా ఇండియా ఘనమైన విజయాన్ని సాధించి క్లీన్ స్వీప్ని అయితే తన సొంతం చేసుకుంది. అంటే క్లీన్ స్వీప్ అయితే చేయడం జరిగింది. Player of the match Deepti Sharma, player of the series మందనాకి వరించింది. సో మంచి పోరాటాలు అయితే కనబరిచిందని చెప్పుకోవచ్చు. ఇక శుక్రవారం నుంచి టెస్ట్ మ్యాచెస్ అయితే స్టార్ట్ అవుతాయి. చెన్నై వేదికగా టూ టెస్టులు అయితే ఉన్నాయి. సో ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట బౌలింగ్ ఎంచుకుంది టీమిండియా. సో లారా వోల్వార్ట్కి మించి ఎవరు కూడా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. సెకండ్ టాప్ స్కోరర్ అయితే 26 మాత్రమే. సూని లూయిస్ కానీ ఎవరు కూడా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. లారా వోల్వార్ట్ 61 రన్స్ అయితే చేయటం జరిగింది. దీప్తి శర్మ, అరుంధతి రెడ్డి మంచి విశ్వరూపం అయితే చూపించారు వాళ్ళ యొక్క బౌలింగ్లో. అండ్ పూజా వస్త్రాకర్, శ్రేయాంక పాటిల్ వీళ్ళు కూడా మంచి వికెట్ల పతనం అయితే తీసుకోవడం అయితే జరిగింది. వీళ్ళిద్దరికి తలా రెండు వికెట్లు రాగా, పూజా వస్త్రాకర్కి, శ్రేయాంక పాటిల్కి ఒక్కొక్క వికెట్ అయితే వచ్చింది. టూ రన్అవుట్స్ అయితే నమోదయ్యాయి. సో మొత్తంగా 215 రన్స్ చేసి ఎయిట్ వికెట్స్ అయితే కోల్పోయింది. లక్ష్య ఛేదనకు దిగిన ఇండియాకి మాత్రం సూపర్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. 68 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చింది. 25 రన్స్ వేసి షఫాలి వర్మ అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఆ తర్వాత మందన అండ్ ప్రియా పూనియా ఇద్దరు కలిసి ఒక మంచి పార్ట్నర్షిప్ తెచ్చాడు, సారీ, తెచ్చారు. సో మొత్తంగా ప్రియా పూనియా 28 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత, హర్మన్ ప్రీత్ క్రీజ్లోకి వచ్చిన తర్వాత వెంటనే 90 రన్స్ వేసి అన్ఫార్చునేట్లీ తన యొక్క హ్యాట్రిక్ హండ్రెడ్స్ని అయితే మిస్ చేసుకోవడం జరిగింది. మందాన 11 ఫోర్స్ సాధించి ఈ 90 రన్స్కి అయితే చేరుకోవడం జరిగింది. సో 90 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత హర్మన్ ప్రీత్ అయితే 42 రన్స్ వేసి అవుట్ అయింది. లాస్ట్లో జెమిమా రోడ్రిగ్స్ అండ్ రిచా ఘోష్ నాటౌట్లో ఉండి లాంఛనం అయితే పూర్తి చేశారు. సో మొత్తంగా 40.4 ఓవర్స్లోనే 220 రన్స్ అయితే స్కోర్ చేసి క్లీన్ స్వీప్కి అయితే తెరపడింది. ఇక వీళ్ళ సైడ్ నుంచి అయాబొంగ కాకాకి ఒక రన్అట్ అయితే నమోదైంది. మిగతా లావాకి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అండ్ అందరికీ తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఎవరు కూడా హ్యాట్రిక్ అంటే టూ వికెట్స్ అయితే తీసుకోలేదు అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మనం పైన చెప్పుకున్నట్టుగానే player of the match Deepti Sharma, player of the series Smriti Mandhana. మొత్తంగా స్మృతి మంధాన ఈ మ్యాచ్లో, అంటే ఈ సిరీస్లో మొత్తంగా 340+ రన్స్ అయితే చేసింది కాబట్టి, సో తనకే ఈ ప్లేయర్ ఆఫ్ the series అయితే సొంతమైంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.